గౌరవనీయ స్పీకర్ గారు, ఈ 5 ఏళ్లలో యువకుల కోసం చాలా చారిత్రక చట్టాలు కూడా అమలు చేశాం. వ్యవస్థలో పారదర్శకతను తీసుకొచ్చి యువతకు కొత్త అవకాశాలు కూడా ఇచ్చాం. పేపర్ లీక్ లాంటి సమస్య మన యువతకు ఆందోళన కలిగించేది. ఆ విషయంలో మేం చాలా కఠిన చట్టాన్ని రూపొందించాం. ఎందుకంటే వారి మనస్సులో అనేక ప్రశ్నలుండేవి. వ్యవస్థ పట్ల వారిలో ఆగ్రహం ఉండేది. వాటిని గుర్తించడానికి గౌరవ ఎంపీలందరూ దేశంలోని యువత మనస్సులోని భావాలను అర్థం చేసుకుని చాలా ముఖ్యమైన నిర్ణయం తీసుకున్నారు. గౌరవనీయులైన స్పీకర్ గారు, ఈ మాట నిజమే. ఏ మానవజాతైనా అనుసంధానం లేకుండా ముందుకు వెళ్ళలేదు. తమ నిత్య పరివర్తన కోసం అనుసంధానం చాలా అవసరం. అందుకు మానవజాతి యొక్క లక్షల ఏళ్ల చరిత్రే దానికి సాక్ష్యం. ప్రతి కాలంలో అనుసంధానం జరుగుతూ వచ్చింది, జీవితం ముందుకెళ్తూ వచ్చింది, జీవనం విస్తరిస్తూ వెళ్ళింది. ఈ సభ చట్టబద్ధంగా చట్టవ్యవస్థను నిలబెట్టి అనుసంధానాన్ని ప్రోత్సహించడానికి దాన్ని తీసుకొచ్చింది. అదే నేషనల్ రీసెర్చ్ ఫౌండేషన్. ఈ చట్టం సాధారణంగా రోజువారీ రాజకీయ చర్చనీయాంశాల్లా ఉండదు. కానీ దీని పరిణామాలు చాలా అద్భుతంగా ఉండబోతున్నాయి. ఇంత పెద్ద పనిని మన 17వ లోక్సభ చేసింది. ఈ దేశ యువశక్తి మీద నాకెంతో నమ్మకం ఉంది. దేశ యువశక్తి ఈ వ్యవస్థ వల్ల ప్రపంచంలోని రీసెర్చ్కి ఒక హబ్గా మన దేశాన్ని చేయగలదు. మన దేశ యువతలో ఎలాంటి టాలెంట్ ఉందంటే ఈరోజు కూడా ప్రపంచంలోని చాలా కంపెనీల ఇన్నోవేషన్ పనులు మన దేశంలోనే జరుగుతున్నాయి. అందుకే ఇది చాలా పెద్ద హబ్ అవుతుందని నాకు పూర్తి నమ్మకం ఉంది.